హాయ్ అండి.
హాయ్ భాను.
బ్రో, బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నా. అవును.
బ్రో, నిన్నటి ఎపిసోడ్ చూసారా?
ఆ! చూసాను.
ఎలా అనిపిస్తుంది?
ఆ! నిజంగా బాగా నవ్వొచ్చిందన్న నాకు దొంగ పోలీసులాటలాగా. సో, నిజంగా బిగ్ బాస్ గారు ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. సో, the దానిలో నిజంగా దివి గాని, సుమన్ శెట్టి గాని చాలా అద్భుతంగా చేశారు. నిజంగా ప్రాణం పెట్టేసారని చెప్పొచ్చన్న. దివికి ఇచ్చిన టాస్క్ అయితే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నిజంగా. అంటే ఎవరైనా కూర్చుంటారా? కూర్చున్న సీట్ల నుంచి లేపాలి. ముగ్గురు లేపాలి యాక్చువల్‌గా గానీ దివి నలుగురు లేపింది. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇంకా భరణి గారిని లేపింది. సో, ముగ్గురు నలుగురు ఎవరంటే ఒకటి మనం చూసుకుంటే ఆహ్, రీతు గాని, మన కళ్యాణ్ గాని, గౌరవ్ గాని, భరణి గాని. సో, యాక్చువల్ ముగ్గురు అంటే నలుగురిని వేసింది. సో, దాని నుంచి భరణి గారిని సేవ్ చేసేసింది. అక్కడ కూడా కొద్దిగా సేఫ్ గేమ్ ఆడినట్టు నాకు అనిపించింది అన్న దివ్య అయితే. సో, ఎట్టకేలకైతే దివ్య అయితే కంటెండర్‌షిప్ గా కనిపిస్తుంది. తర్వాత మన సుమన్ శెట్టి గారు కూడా ఆహ్, పాలది ఉంటదన్నమాట. అది ఒక టాస్క్, పాలు దాచిపెట్టుకోవాలి ఫ్రిడ్జ్ లో. అది కూడా చాలా సుమన్ శె- ఆ ఫ్రిడ్జ్ లో స్టోర్ అనేది దాచుకోవాలి.
ఫ్రిడ్జ్లో నుంచి స్టోర్ రూమ్లో.
కానీ సుమన్ శెట్టి నిజంగా ఆహ్, నిన్న నామినేషన్స్ అప్పుడు తనుజతో చెప్పింది కదా, తనుజ కన్నా నేనే నాకు తనుజ నామినేట్ చేయడం నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఎందుకో సుమన్ శెట్టి కొద్దిగా లోన్లీస్ ఆ ఫైటింగ్ స్పిరిట్ తగ్గింది తగ్గింది అనుకున్నా. కానీ మళ్ళీ ఈ రోజు అదే ఫైటింగ్ స్పిరిట్ తో ఆడడం చాలా చాలా బాగా అనిపించింది, నాకు చాలా బాగా నచ్చింది. సో తర్వాత మన ఇమ్మానియేలు, రాము ఆ ఇద్దరు కూడా మంచిగా టాస్క్ ఆడి దానిలో రాము మంచిగా గ్రీన్ బ్యాచ్ ఉన్నాడు. చాలా క్రేజీ అనిపించింది నాకు, చాలా నచ్చింది అది.
ఇమానుల్ ఇమానుల్ అయితే నిన్న దివ్య గారు మరి వేరే వాళ్ళని కంటెంటర్షిప్ నుంచి తప్పించక తన టీం నుండి పవన్ నే పవన్ కళ్యాణే తప్పించేశారు.
ఆ, అవును.
మరి దీని మీద మీ అభిప్రాయం?
ఆయన నిజంగా నా దివ్య అట్లా చేయడం నాకైతే నచ్చలేదు. ఎందుకంటే సో గౌరవ్ మన భ- భరణి గారు ఉన్నారు. సో అవునని కాదని భరణి గారు తీసేయచ్చు, ఎందుకంటే నాలుగో పర్సన్ కాబట్టి తీసేయడం పెద్ద ఫరక్ కాదు. సో ఇక్కడ చూడండి భరణి గారిని.
ఫస్ట్ లేపిందే భరణి గారిని.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసుకుంటే కళ్యాణ్ గారు ఉన్నారు. సో కళ్యాణ్ గారు ఒకవేళ క్యాప్టెన్స్ అయితే పాపం మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో, మళ్ళీ తనకి ఓట్ బ్యాంక్ పెరుగుతుందేమో అనే ఉద్దేశంతో దివ్య, ఎందుకంటే వైల్డ్ కార్డ్ వచ్చింది కదా అన్న. సో దివ్యకి తెలుసు ఎక్కడ ఎవరితో గేమ్ ఎట్లా ఆడాలి, ఎవరికి అయిపోతుంది, తనకు అన్ని తెలుసు. అందుకోసం నిన్న కూడా తనుజని టార్గెట్ చేయడం చూసినాము. సో ఇదంటే కళ్యాణ్ గారిని ఈయన ఒకవేళ కంటెండర్ అయితే స్ట్రాంగ్ ఉన్నాడు, బాడీ బాగుంటది, మైండ్ కూడా చాలా బాగుంటది, సో మైండ్ సెట్ కూడా చాలా బాగుంటది కాబట్టి ఈయన క్యాప్టెన్స్ అవుతాడు అనే ఉద్దేశంతో తను తను గెలవడం కోసం తన కళ్యాణ్ గారు తొక్కేసినట్టు అనిపించింది అన్న.
కానీ కళ్యాణ్ వీళ్ళ టీం కానీ కళ్యాణ్ వీళ్ళ టీమే కదా, మరి అలా చేయాల్సిన అవసరం ఏముంది?
అవును, అదే అంటారు స్ట్రాంగ్ అన్న. సో ఇక్కడ కళ్యాణ్ గారు ఉంటే తనకు ప్రాబ్లం అవుతుంది, తనకు క్రెడిట్ కావాలి, తన క్యాప్టెన్స్ కావాలి కాబట్టి తను కళ్యాణ్ గారు తీసేయడం జరిగింది. అక్కడైతే కొద్దిగా అల్లే కళ్యాణ్ అన్ఫేర్ జరిగిన ఫీలింగ్ అయితే నాకు కనిపించింది అన్న.
అయితే ఎపిసోడ్లో చెప్పింది కదా దివ్య, ఎవరైనా తీస్తే మన మీద డౌట్ అంటే లెజెండ్స్ ఎవరో తెలియద్దని చెప్పారు కదా, ఎవరైనా తీస్తే మన మీద డౌట్ వస్తుంది, అదే మన టీం నుంచే తీస్తే డౌట్ రాదని చెప్పేసి చెప్పింది.
అవును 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 అదే కన్నా మా మా అంటే అతి తెలివి అన్నమాట.
ఏమంటారు మరి?
తెలివిగా అతి తెలివిగా ఆలోచించి అలా చేయడం అంటే సో ఆమెకే పెట్టిన పేరు అన్నమాట. చాలా చాలా తెలివిగా మాట్లాడుతుంది ఓకే, కానీ తెలివిగా బిహేవ్ చేయడం అంటే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో కళ్యాణ్ గారిని సొంత బయట టీం వాళ్ళని తీసేయడం అంటే ఒక లే- ఒక ఏదో ఉండొచ్చు, కానీ ఇక్కడ సొంత టీం వాళ్ళని తీయడం అంటే నాకు కొద్దిగా క్రేజీగా అనిపించింది. సో తన ఉద్దేశం ఏంటంటే నేను క్యాప్టెన్సీ కావాలి, సో ప- పక్క వాళ్ళు ఏమైపోయినా సంబంధం లేదు అన్నట్టుగా తను చేయడం అనేది అట్లా అనిపించింది. ఇది తనకు ప్లస్ కావచ్చు, మైనస్ కూడా కావచ్చు. కొంతమంది నైన్టీ పర్సెంట్ అయితే నెగిటివ్ చూసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది అన్న ఇక్కడైతే.
సుమన్ శెట్టి గారు, దివ్య గారు రాత్రి అంతా దయ్యాలా తిరుగుతూనే ఉన్నారు, పడుకోలేదు.
ఉమ్. అవును, ఆ, నిజంగా క్రేజ్ అనిపించింది అన్న.
మీరేమంటారు?
సుమన్ శెట్టి గారు day by day day by day అంచాలంచా ఎదుగుతున్నారు, అది బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. ఇక సెంటిమెంట్ పరంగా అయినా సరే కానీ గేమ్ పరంగా కానీ చాలా మంచి అప్డేట్ అవుతున్నాడు. నిన్న అయితే ఆ కొన్ని సుమన్ శెట్టి నుంచి నేను కోరుకునేది ఏంటంటే కామెడీ బాగా చేయగలుగుతారు అనమాట. తను కామెడీ చేస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ నాకు ఉండే. కానీ ఒక్క దెబ్బకు కొన్ని రోజుల తర్వాత సెంటిమెంట్లోకి వెళ్ళిపోయి కొద్దిగా దూరం దూరం ఉంటూ ఈ కామెడీ తగ్గింది. కానీ నిన్న మళ్ళీ నైట్ లో ఆ గెటప్ వేసి ఆ రకంగా మాట్లాడడం చాలా నవ్వించింది. నిన్నైతే ఆల్ అన్న ఫ్రూట్ మిక్స్ లాగా అన్ని, అంటే డాన్స్ వెనుమా డాన్స్ ఇరుకు, ఫైట్ వెనుమా ఫైట్ ఇరుకు, ఎమోషన్ వెనుమా ఎమోషన్ ఇరుకు అన్నట్టు అన్ని కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. నిన్న ఎపిసోడ్ చాలా బాగుంది నాకు నచ్చింది.
సుమన్ శెట్టి గారి నైట్ పాలు తాగి పిల్లల లెక్క మూతి కంటించుకున్నాడు, దివ్య తుడిచింది, ఎలా ఉంది అది?
నాకైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. సుమన్ శెట్టి గారు తన మాట్లాడే విధానం కానీ చిన్న అబ్బాయిలా కనిపిస్తాడు అన్న. అంటే చాలా మెచ్యూర్డ్ గా కాకుండా చిన్న చిన్న బుజ్జి బాబు ఎట్లా ఉంటాడో అట్లా మాట్లాడడం చాలా క్రేజ్ అనిపించింది. ఆ దొంగతనం మనట కృష్ణుడు వెన్న దొంగతనం చేసినట్లుగా మనోడు బాగా దొంగతనం చేసి ఆ ముఖం మీద అంటుకోవడం చాలా బాగా నచ్చింది నాకైతే.
బ్రో అయితే నిన్న రీతుకి కళ్యాణ్కి జరిగిన గొడవ ఏంది బ్రో అసలు అది?
అన్న ఒకటి అనిపించింది ఆ ఇన్సిడెంట్ చూస్తుంటే, మనం ఒక మంచి చేయాలని ఆలోచన ఉన్నా వాళ్ళు మనకి ఇష్టం లేకపోయినా ఒక మంచి చేయాలని ఆలోచన మనకు ఉన్నప్పుడు కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయకుంటే అది వాళ్ళ కర్మ అనమాట. సో తను నిజంగా పవన్ కళ్యాణ్ మాకు మంచి ఉద్దేశం చెప్పిండు. అమ్మ రీతు చౌదరి రీతు చౌదరి డిమాండ్ పవన్ మీ ఇద్దరు కెమిస్ట్రీ కొద్దిగా మేము చూస్తాం. లాస్ట్ టైం మా మాధురి ఒక మాట ఉంది, మీరు అన్హెల్తీ బాగుందని చెప్పడం జరిగింది. కొద్దిగా నెగిటివ్ వెళ్తుంది. మొన్న కూడా డిమాండ్ పవన్ కాళ్ళ మీద పడి సారీ చెప్పడం జరిగింది. కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే బాగుంటది, నువ్వు ఎక్కువ మరి అట్రాక్ట్ అవుతున్నావు, ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నావు, నీకు ప్రాబ్లం అవుతుంది అని.
అంటే వాళ్ళకు వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చారు కదా బ్రో, ఈ వీక్ మొత్తం మాట్లాడుకోవద్దని చెప్పేసి, అయినా మాట్లాడుకుంటున్నారు.
అవును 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 అది నిజంగా బిగ్ బాస్ కు అది రూల్స్ అగెనెస్ట్ అనమాట. సో నిజంగా ఆ టాస్క్ ఇచ్చారు, ఆ మొక్కలు మీద ఉన్నప్పుడు తన టాస్క్ వేయడం జరిగింది. ఆ టాస్క్ ఏమంటే యాక్సెప్ట్ చేసి ఉండాలి అట్లా. కానీ బిగ్ బాస్ రూల్స్ ని అతిక్రమించి ఆ రకంగా చేయడం కరెక్ట్ కాదు. నిజంగా ఈ సాటర్డే మళ్ళీ వేసుకుంటాడు నాగార్జున గారు. సో నాకైతే అంటే కళ్యాణ్ గారు చెప్పారు అన్న, తన మంచి తన మంచి కోరే చెప్పారు, కానీ తన తీసుకోలేకపోయింది. మళ్ళీ పవన్ కళ్యాణ్కి వార్నింగ్ ఇవ్వటం నాకు నచ్చలేదు వాస్తవం చెప్పాలంటే.
ఒకవేళ రీతు గారు ఈ రేపటి రోజున నాగార్జున గారి మాట వినకపోతే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోయే ఆప్షన్ ఉందా?
లేదన్న, రీతుకి అయితే మంచి ఫ్యాన్ బేస్ ఉంది. తను అవునన్నా కాదన్నా ఏమంటారు టాప్ ఫైవ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ క్లియర్ కట్ ఉంది. టాప్ ఫైవ్ కాకపోయినా కూడా hundred percent twelfth week thirteen week అయితే ఉండే ఛాన్స్ అయితే క్లియర్ కట్ గా కనిపిస్తుంది. కాబట్టి తనైతే హెల్మెట్ కాదు, తను కాదు, డిమాండ్ పవన్ కాదు. కాకపోతే వాళ్ళు మాట విధానం ఆ ఉండే విధానం మార్చుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ టాప్ ఫైవ్కి వెళ్తారు ఈజీగా కళ్ళు మూసుకొని.
Okay, thank you bro.
Okay done.